Hello friends, welcome back to our channel. Maruti Suzuki company కార్ల మాదిరిగానే టాటా మోటార్స్ కంపెనీ కార్లు కూడా మైలేజ్ విషయంలో మంచి పేరును సంపాదించుకోవడం ప్రారంభించాయి. టాటా మోటార్స్ నుంచి బెస్ట్ మైలేజ్ కారు గురించి మాట్లాడినట్లయితే దాని ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. బలమైన సేఫ్టీ ఫీచర్స్ను కూడా కలిగి ఉంది. అయితే ఇందులో విశేషం ఏంటంటే దీని రన్నింగ్ కాస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్ యొక్క A350 CC bike కంటే తక్కువ. అంటే పెట్రోల్ ఖర్చులో కూడా చాలా ఆదా అవుతుంది. మనం మాట్లాడుకుంటున్న కారు టాటా యొక్క Tiago CNG. Tiago iCNG petrol, CNG రెండింటిలోనూ కొనుగోలు చేయొచ్చు. సాధారణంగా బుల్లెట్ 350 మైలేజ్ ట్రాఫిక్లో లీటర్కు 24 నుంచి 25 ఇస్తుంది. అంటే ఈ బైక్ 25 కిలోమీటర్లు ప్రయాణించడానికి 1 లీటర్ పెట్రోల్ ఖర్చు అవుతుంది. టాటా టియాగో ఐసిఎన్జి కారు సిఎన్జి మోడ్లో 28 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తోంది. అయితే పెట్రోల్లో దీని మైలేజ్ లీటర్కు 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. మైలేజ్లో మాత్రమే కాదు, ఈ కారు చాలా విషయాల్లో సారూప్య ధరల వాహనాల కంటే మెరుగ్గా ఉంటుంది. దీని సెగ్మెంట్ ధరలో 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ కలిగిన మొదటి కారు ఇదే. దేశంలోని అత్యంత సురక్షితమైన సరసమైన హ్యాచ్ బ్యాక్ ఇదే. 2 స్టాండర్డ్ ఎయిర్ బ్యాగ్లు, వెనుక పార్కింగ్ సెన్సార్, ఈబీడీతో కూడిన ఏబిఎస్, కార్నరింగ్ స్టెబిలిటీ కంట్రోల్ వంటి ఫీచర్లు ఈ కారు అన్ని వేరియంట్లో అందుబాటులో ఉన్నాయి. టాటా టియాగో 1.2 లీటర్ ఆశించిన పెట్రోల్ ఇంజన్ను సిఎన్జి ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. CNG model 73.5 BHP పవర్ని, 95 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. కారులో 5 speed manual, automatic gear box options అందుబాటులో ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో పరిచయం చేయబడిన మొదటి సిఎన్జి కార్ ఇదే. టాటా టియాగో ధర 5.65 లక్షల నుంచి మొదలై 8.90 లక్షల వరకు ఉంటుంది. దేశంలోని ప్రతి మూలలో టాటా మోటార్స్ అధికారిక సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి. దీని కారణంగా మీరు దాని సర్వీసింగ్లో ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. మార్కెట్లో ఇది మారుతి సెలేరియో, వ్యాగనార్, సిట్రోయన్ C3తో పోటీ పడుతోంది. ఇటీవల దిగ్గజ కార్ల తయారీ కంపెనీలు తమ మోడళ్లపై ధరల్ని తగ్గిస్తున్నట్లు ప్రకటిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉన్న ఇన్వెంటరీని ముగించేందుకు, ఇంకా ఇన్పుట్ కాస్ట్ తగ్గుతున్న నేపథ్యంలో కస్టమర్లను ఆకర్షించేందుకు ధరల తగ్గింపుపై ప్రకటనలు చేస్తున్నాయని చెప్పొచ్చు. గత కొన్నేళ్లుగా ఈ ముడి సరుకులకు వ్యయాలు పెరిగిపోవడంతో పలుమార్లు ఆయా కంపెనీలు ధరలు పెంచగా ఇప్పుడు మాత్రం తగ్గిస్తుండడం విశేషం. తన చిన్న కార్ మోడళ్లపై వేలకు వేలు తగ్గించిన సంగతి తెలిసిందే. Thar, XUV 400 double XUV 400 మోడల్స్పై ఏకంగా 3 లక్షల వరకు ధరల్ని తగ్గించింది. ఇంకా హోండా తన సిటీ, అమేజ్ వంటి వాటిపై ఆఫర్స్ ప్రకటించింది. మారుతి సుజుకీకి గట్టి పోటీ ఇస్తున్న టాటా మోటార్స్ ఇప్పుడు కీలక ప్రకటన చేసింది. తన వేర్వేరు కారు మోడల్స్పై ధరల్ని భారీగా తగ్గించింది. టాటా టియాగోపై 65,000 తగ్గించగా టాటా పంచ్ మోడల్పై 1.20 లక్షల వరకు, అలాగే టాటా నెక్సాన్పై 3 లక్షల వరకు తగ్గించినట్టు తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్.